దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి నైరుతి రుతుపవనాలు వేగంగా నిష్క్రమిస్తున్నాయి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, ఒడిశా, పశ్చిమ బెంగాల్, తెలంగాణ తదితర రాష్ట్రాల నుంచి సోమ, మంగళవారాల్లో నైరుతి రుతుపవనాలు వెనుదిరిగే పరిస్థితులు అనుకూలంగా మారతాయని భారత వాతావరణ విభాగం తెలిపింది. రెండు రోజుల్లో రాష్ట్రం నుంచి కూడా నైరుతి నిష్క్రమిస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. మరో మూడు నాలుగు రోజుల్లో రాష్ట్రంలోకి ఈశాన్య రుతుపవనాలు ప్రవేశించవచ్చని భావిస్తున్నారు. సోమ, మంగళవారాల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడన ప్రభావం వల్ల కొద్ది రోజులుగా ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో దంచి కొడుతున్నాయి కూడా. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ప్రత్యేకించి కోస్తా జిల్లాలపై దీని ప్రభావం అధికంగా కనిపిస్తుంది. సోమవారం రాత్రి నుంచి మంగళవారం ఉదయం వరకు ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ జిల్లాల వరకు అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షపాతం నమోదు కావచ్చని అధికారులు తెలియజేశారు. గుంటూరు, బాపట్ల, పల్నాడు బెల్ట్లో అధికంగా పిడుగులు పడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ద్రోణి ప్రభావంతో రానున్న రెండు రోజుల్లో రాయలసీమలో ఒకటి రెండు చోట్ల పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ తెలియజేసింది. ఈ రాత్రికి శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేశారు. పిడుగులు పడే సమయంలో చెట్ల కింద ఎవరూ నిల్చోవద్దని సూచించారు. భారీ వర్షాలు పడేటప్పుడు, ఈదురుగాలు వీచేటప్పుడు హోర్డింగ్లు, శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్ల వద్ద, గోడల వద్ద తలదాచుకోవద్దని, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు విజ్ఞప్తి చేశారు.